Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? వీడియో చూసే వాళ్ళందరూ బాగుండాలని నేనైతే దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, ముందైతే మాత్రం మనం షేప్ అనేది తిరగేసి కుట్టుకుంటారు కదా, అంటే బయటికి ఖర్చు కనబడకుండా కుడతారు. అలాగే షేప్ అనేది ముందు మనం ఇలా మార్కింగ్ చేసుకొని కుట్టుకోవాలి ఫ్రెండ్స్. అలాగే మనం ఏం చేయాలంటే ఇగో దీన్ని ఒకే ఒక్కటి అంటే లోపల బయటకు వచ్చే పొరని తీసుకొని మనం ఇలాగా చూడండి, నేను చూపిస్తున్నాను, ఇలాగ ఒక కుట్టు అనేది వేసుకోవాలి. అది వేసేటప్పుడు కూడా చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇలా కుట్టు అనేది మనం వేసుకుంటే దీన్ని మనం తిరగేసుకోవాలి. ఎలా తిరగేయాలని కూడా ఇప్పుడే మీకు వీడియోలో అయితే చూపిస్తాను చూడండి. ఇంకా ఈ కుట్టడం అయితే నేనైతే కుడుతున్నాను. ఈ మార్కింగ్ పీస్ ప్రకారంగానే మనం ముందు ఒక గీత గీసుకున్నాం కదా, దాని ప్రకారంగా మనం కుట్టుకోవాలి. చూడండి, కుట్టేశాను. ఇప్పుడు కుట్టేసిన తర్వాత ఒకసారి కత్తిరితో కట్ చేసి మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. అదే షేప్ అనేది, సేఫ్ బెల్ట్ అనేది తిరగేసుకోవడం ఎలా అనేది చూడండి. ఇలా కుట్టాను కదా, చూసారా? ఇగోండి కుట్టు ఇలాగ వస్తుంది. ఇగోండి కుట్టు అనేది ఇగో ఇలా వేసాను, కనబడుతుంది కదా. ఇప్పుడు దీన్ని మనం ఏం చేయాలంటే చూసారా, ఇగోండి షేప్ మొక్క వెనకాల తిరగేసుకోవడానికి కూడా మనం ముందుకు వదిలేసాం చూడండి. మన క్లాత్ అనేది ఇలా మడత పెట్టుకోవాలి, రుమాలి ఇలాగా రుమాల్లా మడత పెట్టేసుకొని చూసారా, ఇగోండి ఇలాగ అన్ని ముక్కలు సమానంగా పెట్టుకొని ఇలా టాప్ టిచ్ అనేది ఇలా ఇలాగ వేసుకోవాలి. ఇగోండి ఇదంతా కుట్టు వేసుకోవాలి చూడండి, చూపిస్తున్నాను. కుట్టు వేసినప్పుడు కూడా చూడండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇగోండి కలిపేసి ఇలాగనేది మనం కుట్టు వేసుకోవాలి చూడండి. ఇక్కడ మార్కింగ్ పీస్ కూడా ఉంది, ఎందుకంటే మార్కింగ్తో నేను గీసాను కదా, ఆ గీసేటప్పుడు కూడా ఉంది చూడండి. ఇంకా నేనైతే వేస్తున్నాను, కుట్టు వేసిన తర్వాత చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇంకా నేనైతే ఆ టిచ్చే వేస్తున్నాను. ఇదంతా వేసిన తర్వాత మీకు చూపిస్తాను చూడండి. ఇంకైతే టిచ్చింగ్ కావలేదు. ఇక్కడ మనం రబ్ చేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ మనం ఇంకో కుట్టు వేయం కదా, అందుకే రబ్ చేశాను చూడండి. అలాగే దీన్ని మనం ఎలా తిరగ వేయాలనేది చూపిస్తున్నాను చూడండి. ఇగోండి, ఇగో వెనకాతల ఇది ఉంటుంది, ఇది ఇలా పట్టుకొని ఇలా తీసుకుంటే వచ్చేస్తుంది. క్లాత్ కూడా నీట్గా కనబడుతుంది చూడండి ఫ్రెండ్స్. అదే ఇలా తీసుకోవాలి మీకోసమని వీడియో కూడా కొంచెం లెంత్ అయినా పర్వాలేదనేసి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇగోండి కుట్టు అనేది మనకు బయటికి క్లాత్ అనేది ఏ క్లాత్ కూడా వేస్టేజ్ అనేది కనబడకుండా ఉంటుంది. ఈ షేప్ బెల్ట్ తిరగేయడం కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసిన వాళ్ళైతే కంపల్సరీగా లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Okay friends, bye.